Hi friends, welcome to Ma Inti Ruchulu. మన ఛానల్లో ఎగ్ బర్ఫీ ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. ఇది మా అత్తయ్య గారు నాకు పెళ్ళైన కొత్తలో నేర్పించిన రెసిపీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఆడపిల్లకి కూడా పెళ్ళి కాకముందు అమ్మ నేర్పిస్తుంది, పెళ్ళయ్యాక అత్తయ్య నేర్పిస్తుంది. ఇదైతే మా అత్తయ్య గారు నాకు పెళ్ళైన కొత్తలో నేర్పించిన ఫస్ట్ రెసిపీ. ఇందులో ఎలాంటి మైదా కానీ ఎలాంటి బేకింగ్ సోడా, వంట సోడా లాంటివి ఏమీ యాడ్ చేయలేదు. చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేసింది. ఇందులో శనగపిండి, కోడిగుడ్డు, సాల్ట్, నెయ్యి మాత్రమే వాడతాం. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. ఈ 4 ఇంగ్రీడియంట్స్తో ఈ ఎగ్ బర్ఫీ ఈజీగా ఇంట్లో చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా పోస్ట్ చేయండి. ఈ ఎగ్ బర్ఫీని స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా బేకింగ్ చేసుకుని ఒక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి చేత్తో కానీ ఇలా బ్రష్తో కానీ ఇలా మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఇందులో ఎలాంటి పొడిపిండి వేయాల్సిన అవసరం లేదు, మైదా అసలే అవసరం లేదు. నెయ్యి రాసుకుంటే సరిపోతుంది. మొత్తం అంచులు బౌల్ అంతా నెయ్యి అప్లై చేసుకోండి. మనం ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఎగ్స్ వేసుకోవాలి. ఈ బౌల్లో నాకైతే 3 ఎగ్స్ వేసుకున్నాను. మనం ఏ బౌల్తో అయితే ఎగ్స్ వేసుకున్నామో అదే బౌల్తో శనగపిండి, నెయ్యి, పంచదార కూడా వేసుకోవాలి. ఈ 3 ఎగ్స్ ఇందులో వేసేసుకున్నాం కదా మనం క్వాంటిటీ కోసం. మనం ఏ గిన్నెలో కలుపుకుంటున్నామో ఆ గిన్నెలో ఈ ఎగ్స్ వేసేసుకుని విస్కర్ కానీ లేదంటే స్పూన్ కానీ మీకుంటే బీటర్ కానీ దేనితోనే సరే మనం ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్స్ని బీట్ చేసుకోవడం బట్టే కేక్ ఫ్లఫీనెస్ అనేది ఉంటుంది. ఇలా ఎగ్ని బాగా బీట్ చేసుకున్న తర్వాత మనం అదే కప్పుతో పంచదార వేసుకోవాలి. మీకు పంచదార కరగడానికి లేట్ అవుతుంది అనుకుంటే అదే క్వాంటిటీ షుగర్ తీసుకుని మిక్సీలో వేసి పౌడర్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పంచదార అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు బీట్ చేసుకుని మనం అదే కప్పుతో నెయ్యి వేసుకోవాలి. మన ఇంట్లో కాచిన నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే మీకు బటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు నెయ్యి వేసేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి బీట్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అన్నీ కలిసిపోయేలా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. మనం ఇందులో ఎలాంటి మైదా కానీ బేకింగ్ పౌడర్ కానీ సోడా పొడి కానీ ఏమీ వాడట్లేదు. ఇప్పుడు ఇందులోనే జల్లించుకున్న ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఎగ్స్ కొలుచుకున్నామో అదే కప్పుతో శనగపిండి కూడా వేసుకోవాలి. ఈ శనగపిండి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
చిన్న చిన్న ఉండలు ఉన్నా మనకి కేక్ అనేది బాగా రాదు కాబట్టి ఎక్కడ చిన్న చిన్న ఉండలు లేకుండా బాగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనం ఇందులో ఎలాంటి మైదా వాడలేదు, ఓన్లీ శనగపిండి వేసాం. మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఎప్పుడు ఉండేవే. ప్రతి ఇంట్లోని శనగపిండి ఉంటుంది, నెయ్యి ఉంటుంది. మనం ఇందులో ఎలాంటి పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్తో కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. ఇది ఒకసారి బాగా కలిపేసుకున్నాక మనం బేక్ చేసుకున్న గిన్నెలో నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, ఆ గిన్నెలో ఈ బ్యాటర్ అంతా వేసేసుకోవాలి. ఇదంతా వేసేసుకుని ఒకసారి మనం ట్యాప్ చేసుకోవాలి, ఏ బబుల్స్ ఏమీ లేకుండా. నేను ముందుగానే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక స్టాండ్ కూడా పెట్టాను. మీరు కావాలంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. విజిల్ తీసేసి మూతకున్న బెల్ట్ కూడా తీసేసుకోవాలి. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకుని మనం స్టవ్ మీద పెట్టుకున్న గిన్నెలో మనం బేక్ చేసి గిన్నె పెట్టేసుకుని ఆవిరి నీళ్ళు వాటర్ దిక్కకుండా ఒక ప్లేటు పైన ఆవిరిపోకుండా ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికిస్తే మనకి ఈజీగా ఎగ్ బర్ఫీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి చాక్తో కానీ లేదంటే టూత్పిక్తో కానీ ఇలా చెక్ చేసుకుంటే మనకి ఎలాంటి తడి అంటుకోకపోతే ఈజీగా కుక్ అయిపోయినట్టే. ఒకసారి ఇలా అంచులంటే మనం లూజ్ చేసుకుని ప్లేట్లోకి డిమౌల్డ్ చేసుకోవాలి. ఈ కేక్ చాలా బాగుంటుందండి, పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు. ఇలా కేక్ని డిమౌల్డ్ చేసుకుని ఒకసారి ట్యాప్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఎగ్ బర్ఫీ అనేది చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయింది. 30 మినిట్స్లో ఈ ఎగ్ బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి కట్ చేసి చూస్తే మాత్రం స్పాంజ్లా ఉంటుంది కేకు. మీరు కేక్ అంటే కేక్ అనుకోవచ్చు, లేదంటే ఎగ్ బర్ఫీ అని అనుకోవచ్చు, అలానే అనుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా హెల్తీ అండి. శనగపిండిలో కూడా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ తినొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి తప్పకుండా ఒకసారి విజిట్ చేసి లైక్ చేయండి. మీకు ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరైతే మాత్రం అన్నీ మన ఇంట్లోనే ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా పోస్ట్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching.